నిన్నే చెప్తున్నా.
penuballi మండలం వంగాముత్యాల బంజర్ గ్రామంలో తెలంగాణ ఐడీసీ చైర్మన్, కాంగ్రెస్ నాయకులు, మాజీ డీసీసీ చైర్మన్ అయిన మువ్వా విజయబాబు గారి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. vmbanjar చెందిన గ్రామ పెద్దలు ఈ కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా పాల్గొని వారి జన్మదినాన్ని ఘనంగా నిర్వహించారు. వంగా గిరిజాపతిరావు, వంగా దామోదరరావు గారి ఆధ్వర్యంలో వంగా బుంజా బంజర్ సెంటర్ నందు మువ్వా విజయబాబు గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు వంగా గిరిజాపతిరావు, వంగా దామోదర్రావు, వేముల చిన్నబాబురావు, వేముల బాబు వెంకట దుర్గా ప్రసాద్ పండు, మరీదు రవీంద్రనాథ్ గౌడ్, వంగా రాంబాబు, వంగా సుభాష్ గౌడ్, బజ్జూరు వంశీ గౌడ్, వేముడు విష్ణువర్ధన్, వేముల వినయ్ గౌడ్, వంగా నాగేంద్ర కుమార్, బజ్జూరు మహేష్, చెక్కిలాల వంశీ, కేటీఎం సాయి, కొండపర్తి రాధాకృష్ణ తదితరులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని హ్యాపీ బర్త్డే తెలియజేసుకుంటూ డీజే సౌండ్స్ మధ్య కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపినారు. ఈ కార్యక్రమంలో వంగా గిరిజాపతిరావు మాట్లాడుతూ అందరికీ నచ్చిన ప్రియమైన నాయకుడు, పార్టీలకు అతీతమైన వ్యక్తి మన విజయబాబు అని కొనియాడారు. ఈ సందర్భంగా యువతీ యువకులు నృత్య ప్రదర్శన చేసి కేక్ కట్ చేసి ఆనందోత్సాహాలతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించారు. పలువురిని ఆకర్షించే విధంగా నడి vmbanjar ring circle నందు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో యువతీ యువకులు, ముఖ్యంగా గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలైన వంగ గిరిజాపతిరావు, వంగా దామోదర్రావు, వేముల చిన్నబాబురావు, వంగా రాంబాబు గౌడ్ తదితరులు పాల్గొని అందరినీ ఆకర్షించే విధంగా నృత్య ప్రదర్శన చేసిన యువకులను మరి యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కేకు కట్ చేసి కేకు తినిపించి విజయబాబు గారి జన్మదిన శుభాకాంక్షలు ఘనంగా నిర్వహించుకోవటం జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామ గ్రామంలో యువతీ యువకులు గ్రామంలో ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయడం జరిగినది.